Super star Mahesh Babu నటిస్తున్న తాజా చిత్రం Guntur Kaaram. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకుడు. Sreeleela హీరోయిన్గా నటిస్తుంది. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ పతాకంపై రాధాకృష్ణ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. తమన్ సంగీతాన్ని సమకూర్చిన ఈ మూవీ జనవరి పన్నెండవ తేదీన విడుదల కానుంది. ఇప్పటికే ఈ సినిమా టీజర్ అదరగొట్టింది. Mahesh Babu స్టామినాను చాటి చెప్పింది. కోట్లలో వ్యూస్ వచ్చాయి ఈ టీజర్కు. Mahesh Babu లోని మాస్ హీరోయిజాన్ని బయటపెట్టింది. తలకు ఎర్ర టవల్, నోట్లో బీడి, మాసనగడ్డం, గల్ల చొక్కాతో క్రేజ్ కా బాప్ అనిపించేలా చేశాడు. Guntur Kaaram పోస్టర్లు సినిమాపై మరింత హైప్ను క్రియేట్ చేశాయి. ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని ఎదురు చూసేలా చేస్తున్నాయి. మాస్ లుక్స్తో కనిపించారు Mahesh Babu. Complete out and out mass క్యారెక్టర్లో నటిస్తున్నారు ఆయన. డాన్స్ ఫైట్స్లో తనలోని కొత్త కోణాన్ని ఆవిష్కరించారు. సర్కార్ వారి పాట బ్లాక్ బస్టర్. మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్లో రాబోతున్న మూడో మూవీ ఇదే కావడంతో దీనిపై మంచి అంచనాలు ఉన్నాయి. గడువు సమీపిస్తుండటంతో విడుదల కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. థియేటర్లను ఇదివరకే బుక్ చేసుకున్నారు నిర్మాతలు. నైజాం ఏరియా హక్కులను మైత్రి మూవీస్ సంస్థ దక్కించుకుంది. ఈ సినిమా టికెట్ల రేట్లను పెంచుకోవడం పైన నిర్మాతలు దృష్టి పెట్టారు. దీనిపై ఇదివరకే ప్రతిపాదనలు రూపొందించారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు పంపించారు. ఏపీలో సింగిల్ స్క్రీన్ మల్టీప్లెక్స్ థియేటర్లలో టికెట్ ఒక్కింటిపై డెబ్బై ఐదు రూపాయలు, Telangana లో సింగిల్ స్క్రీన్లలో ఒక్కో టికెట్పై అరవై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లలో వంద రూపాయల మేర పెంచుకోవడానికి అనుమతులను కోరారు. అలాగే విడుదల రోజైన ఈ నెల పన్నెండవ తేదీన అదనపు ఆటలను ప్రదర్శించుకోవడానికి పర్మిషన్ తీసుకోనున్నారు. విడుదల రోజు మొదటి ఆటను అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంటకే ప్రదర్శించేలా ప్రతిపాదనలను రూపొందించారు నిర్మాతలు. దీనిపై త్వరలోనే ఆదేశాలు వెలువడనున్నాయి.